Hi hello, welcome to Sree Kitchen. ఈరోజు ఈ వీడియోలో న్యూట్రిషన్ వాల్యూస్ ఉన్న కమ్మని కందిపొడి చేసి చూపిస్తానండి. ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే వీడియో తప్పకుండా లైక్ చేయండి. కందిపొడి తయారు చేయడానికి కావలసిన పప్పులు చూపిస్తున్నానండి. టూ కప్స్ కందిపప్పు, వన్ కప్పు పెసరపప్పు, వన్ కప్పు పచ్చిశనగపప్పు, అలాగే ఒక పది మిరపకాయలు, మన రుచికి సరిపడా కారం సరిపోయినట్టుగా, రుచికి సరిపడా సాల్ట్, వన్ స్పూన్ జీలకర్ర. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడెక్కిందండి. ఇప్పుడు ముందుగా కందిపప్పు వేస్తున్నాను. టూ కప్స్ కందిపప్పు సెపరేట్ సెపరేట్గా వేయించుకోవాలండి. ఏ పప్పుకి ఆ పప్పే విడివిడిగా సెపరేట్గా వేయించుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా కదుపుతూ వేయించుకోవాలండి. దోరగా వేగాలి, కమ్మటి వాసన వచ్చే వరకు దోరగా వేగాలండి. చెయ్యి వదలకుండా అలా కదుపుతూనే ఉండాలి. డ్రై ప్యాన్ అండి, ఆయిల్ ఏం వేయవలసిన అవసరం లేదు. కందిపప్పు వేగుతుంటే మంచి కమ్మటి వాసన వస్తుందండి. ఇలా స్లోగా లో ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా కదుపుతూ వేయించుకోవాలి. ఇంకోండి, కందిపప్పు అంతా గోల్డెన్ కలర్లోకి వచ్చేసింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ వేగిపోయిన కందిపప్పు అంతా ఒక ప్లేట్లోకి తీసేస్తానండి. అలాగే మళ్ళీ ఇంకొకసారి స్టవ్ ఆన్ చేసి పచ్చి శనగపప్పు వేయిస్తున్నానండి. కందిపప్పు టూ కప్స్, వన్ కప్పు పచ్చి శనగపప్పు, వన్ కప్పు పెసరపప్పు, అలా సెపరేట్ సెపరేట్గా దేనికదే విడివిడిగా వేయించుతున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చి శనగపప్పు వేయిస్తున్నానండి. ఇదిగోండి, పచ్చి శనగపప్పు అంతా వేగుతోంది, గోల్డెన్ కలర్లోకి వచ్చింది చూసారా. ఇదిగోండి, ఇలా లో ఫ్లేమ్లో స్టవ్ పెట్టుకుని థిక్గా ఉన్న ప్యాన్ అయితే పప్పులు ఏదైనా కూడా మాడకుండా చక్కగా వేగుతాయండి. ఇదిగోండి, వేగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇప్పుడు ఇది కూడా ఈ కందిపప్పు వేయించి పక్కన పెట్టాను కదా, అలాగే ఈ పచ్చిశనగపప్పు కూడా సేమ్ అదే ప్లేట్లో వేసేసి మరొకసారి స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదిగోండి, ఇప్పుడు ఒక కప్పు పెసరపప్పు వేసి వేయించుతాను. డ్రై ప్యానే అండి, ఆయిల్ ఏం వేయవలసిన అవసరం లేదు. సెపరేట్ సెపరేట్గా ఏ పప్పుకి ఆ పప్పు వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవటం వల్ల అన్ని పప్పులు సమానంగా వేగి కమ్మటి వాసన వస్తూ కందిపొడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ పప్పులన్నింటిలోనూ మంచి ప్రోటీన్ ఉంటుంది, మనందరికీ చాలా హెల్తీ కదా. నైట్ టైం డిన్నర్లో అయితే హ్యాపీగా తినచ్చండి. వేడి వేడి అన్నంలో కందిపొడి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్కి టైం ఉండదు కదండి, అటువంటి వాళ్ళకి నైట్ ఇంటికి వచ్చాక ఇటువంటి రెడీగా చేసి పెట్టుకుంటే కందిపొడి ఇలాంటి పొడాలన్నీ రెడీగా ఉన్నాయనుకోండి, అవసరాన్ని బట్టి యూజ్ చేసుకోవటానికి బాగుంటుంది, వాళ్ళకి టైం సేవ్ అవుతారు కదా. అలాగే హాస్టల్లో పిల్లలు ఉంటూ ఉంటారు, అటువంటి పిల్లలు కూడా ఇలా కందిపొడి అది మనం ఇచ్చి పంపిస్తే వాళ్ళకి కూడా కంఫర్ట్గా ఉంటుంది కదా. టూర్స్ వెళ్ళే వాళ్ళు కూడా ఇటువంటివి ఉంటే కొంచెం ప్యాక్ చేసేసుకుని వాళ్ళు ఏదైనా టూర్ వెళ్ళటానికి కూడా బాగుంటుంది. పెసరపప్పు వేగుతుంటే భలే కమ్మటి వాసన వస్తుందండి. ఇదిగోండి, పెసరపప్పు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ షేడ్ లాగా వచ్చేసింది కదా. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఇలా వేడిగా ఉన్నప్పుడే ఒక నాలుగైదు మిరపకాయలు ముక్కలు కట్ చేసేసి వేస్తానండి నేను. మీరు టేస్ట్కి తగ్గట్టుగా మీ కారాన్ని సరిపడా మీరు వేసుకోవచ్చు. పచ్చికారం మటుకు వేయకూడదండి, ఇలా మిరపకాయ వేసుకుంటేనే బాగుంటుంది. కొంతమంది పచ్చికారం పైన కలుపుతూ ఉంటారు, అసలు టేస్ట్ అలా బాగోదండి. ఇలా ఒక నాలుగు ఐదు మిరపకాయలు మీ కారం టేస్ట్కి సరిపడా చూసుకుని ముక్కలు కట్ చేసేసి వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇలాగా నేను ఒక ఆరు ఏడు మిరపకాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసాను. ముక్కలు కట్ చేసి ఇప్పుడు ఇలా వేడిగా ఉంది కదండి, ఈ పప్పు మీద ఇలా వేసేస్తాను. అలాగే ఒక స్పూన్ జీలకర్ర ఇలా వేసేస్తున్నానండి. ఒకసారి వేడి మీద ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. జీలకర్ర ఎందుకంటే ఈ పప్పులన్నిటి వల్ల కొంతమందికి డైజెషన్ ప్రాబ్లం ఉండొచ్చు, అటువంటి వారికి ఈ జీలకర్ర వేసుకోవటం వల్ల డైజెషన్ ప్రాబ్లం ఏమి ఉండదండి. అందుకని జీలకర్ర, పచ్చి జీలకర్ర ఇలా వేసుకుంటే మంచిది.
ఎందుకంటే ఇప్పుడు ఇది కూడా ఈ పప్పు కూడా ఈ పక్కనే ఉన్న మూడు పప్పులు కలిపేస్తున్నానండి. ఇదిగోండి, కందిపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు, ఈ మూడు పప్పులు వేయించేసాను కదా. విడివిడిగా సెపరేట్గానే వేయించుకున్నాం కదా. ఇలా ఎర్ర మిరపకాయ ముక్కలు కట్ చేసి వేసేసుకుని ఈ వేడి మీదే ఒకసారి ఇలా అన్నీ కలిపేసేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. పౌడర్ చేసి చూపిస్తాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు గ్రైండ్ చేసుకుంటే పౌడర్ బాగా గ్రైండ్ అవుతుందండి. మరీ చల్లగా అవ్వకుండా, అలానే మరీ వేడిగా లేకుండా గోరువెచ్చగా ఉన్న టైంలో గ్రైండ్ చేసేసుకుంటే బెటర్ అండి. ఇప్పుడు ఈ వేయించిన పప్పులన్నీ ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసేసి గ్రైండ్ చేస్తానండి. ఇదిగోండి, ఈ వేయించిన పప్పులన్నీ మిక్సీ జార్లోకి వేసేసాను. ఇప్పుడు ఇది గ్రైండ్ చేసి చూపిస్తాను నేను. ఇదిగోండి, కందిపొడి అంతా గ్రైండ్ అయిపోయింది. ఇదిగోండి, ఇలా ఒక బౌల్లోకి అంతా గ్రైండ్ అయిపోయిన పొడి అంతా ఇలాగ తీసేసుకుని రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి, మీ రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి, గుమగుమలాడే కందిపొడి రెడీ అయిపోయింది. న్యూట్రిషన్ వాల్యూస్ చాలా ఉంటాయండి ఇందులో. ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ, పప్పులన్నీ ఉండటం వల్ల ప్రోటీన్ కంటెంట్ బాగుంటుందండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. వేడివేడి అన్నంలో ఒక స్పూన్ కందిపొడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. డిన్నర్ టైంలో మనం ఇలాంటి ఇలాంటి ఐటమ్స్ ప్రిఫర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, గుమగుమలాడే కందిపొడి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ కందిపొడి మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.